Hi guys, welcome to our YouTube channel RR special things. ఈరోజు నేనైతే ఓన్లీ ఒక 10 రూపీస్, వీక్లీ 10 రూపీస్ సేవ్ చేసుకుంటూ యాడ్ చేసుకుంటూ వెళ్తే మనకైతే ఒక 1 ఇయర్ లోపు 13,000 పైగా money ఎలా saving చేసుకోవాలనేది నేను ఈరోజు మీకు చెప్తాను. ఎందుకంటే మ్యారీడ్ ఉమెన్స్కైనా ఏ జాబ్ చేయని వాళ్ళకైనా money అనేది ఒక saving చేసుకొని ఒక చిన్న ఐటమ్ అన్నా కొనుక్కోవాలి అనేది చాలా మందికి ఉంటుంది. సో మనకు తెలియకుండానే ఖర్చులు అవుతాయి కాబట్టి సో ఇలా ఒక 10 10 రూపీస్ మనం సైడ్కి పెట్టుకొని ఉంటే మనకైతే 1 ఇయర్ లోపు 13,000 పైగా అమౌంట్ అయితే మనం సేవ్ చేసుకోవచ్చు. దాంతో మనకు కావాల్సిన ఐటమ్ కూడా మనం తీసుకోవచ్చు. అది ఎలాగనేది మీకు ఇవాళ చెప్తాను నేను. If in case 10 rupees తోటి మనమైతే money saving చేసుకోవాలనేది ఇదనమాట ఈ చార్ట్ ఇదంతా. సో నేను ఇది ఇలా ప్రిపేర్ చేశాను. మనం ఫస్ట్ వీక్లో అంటే మనకు ఫస్ట్ వచ్చేసి 1 ఇయర్కి అనమాట. సో ఇక్కడ నేనైతే ఇప్పుడు జూన్ 1, 2013 నుంచి జూన్ మళ్ళీ 1, 2014 వరకు మనమైతే ఇంత అమౌంట్ అనేది సేవ్ చేసుకోవడం ఎలా అనేది ఇది. సో ఇది మీకు చిన్న అమౌంటే అనిపించవచ్చు, బట్ మనకు తెలియకుండానే 10 10 రూపీస్ అనేది ఎట్లా ఖర్చు అయిపోతాయి అనమాట. సో మనకు తెలియకుండానే ఇట్లా 10 రూపీస్ ఇట్లా సేవ్ చేసుకుంటూ వెళ్తే ఇంత అమౌంట్ అనేది మనకు దేనికైనా యూజ్ చేసుకోవచ్చు. మీరు ఏ మంత్ అన్నా స్టార్ట్ చేయొచ్చు. సో నేను పర్టికులర్గా ఈ మంత్ అని అయితే ఏముండదు. సో నేను ఇప్పుడైతే జూన్ 1 నుంచి అనేది ఎలా అని చూపిస్తాను. మనకు 1 ఇయర్కి అయితే 52 వీక్స్ ఉంటాయి కదా. సో మీకు చూపిస్తాను దగ్గర నుంచి. సో 1 ఇయర్కి 52 వీక్స్. సో 52 వీక్స్లో మనకు డైలీ ఏం పెట్టుకోవాల్సిన పని లేదనమాట. ఇది ఇక్కడ నేను వేసిందంతా వీక్స్ వైజ్గా, అంటే 52 వీక్స్కి మనం ఇంత అమౌంట్ని ఎలా మనము చేయాలి అనేది ఈ చార్ట్ అనమాట. మనకు 2 రూపీస్ money సేవింగ్స్తో కూడా మనం చేసుకోవచ్చు. నేను ఇప్పుడైతే 10 రూపీస్ చూపిస్తున్నాను. సో ఇప్పుడు 1 ఇయర్కి 52 వీక్స్ కదా. సో ఫస్ట్ వీక్కి అంటే ఫస్ట్ వారంకి మనమైతే ఒక 10 రూపీస్ అనేది మీరు సైడ్కి ఒక బాక్స్లో అయినా పెట్టుకోండి. లేదు నేను మళ్ళీ ఆ బాక్స్ తీసి మళ్ళీ money తీసుకుంటాను అనుకుంటే మీరైతే ఏదైనా హుండీ లాగా కూడా మీరు తీసుకొని అందులో వేయండి. మళ్ళీ మనం రివర్స్ తీసుకోకుండా మీరు అందులో వేసేయండి. సో ఫస్ట్ వీక్ అయితే నేను 10 రూపీస్ అనేది హుండీలో వేశాను. సో ఎక్కువ అమౌంట్ ఏం కూడా కాదు, నార్మల్ వర్క్ చేసే వాళ్ళు వేసుకోవచ్చు, మనకైతే హౌస్ వైఫ్స్ కూడా వేసుకోవచ్చు. ఎందుకంటే మీకు గ్రోసరీస్లో మనం సరుకులలో మిగిలిన వస్తువు ఒక 10 10 అట్లా మనం జమ చేసుకుంటూ వెళ్ళినా కూడా మనకైతే ఇదైతే చార్ట్ అనేది మనమైతే క్లియర్గా ఇంత money సేవ్ చేసుకోవచ్చు. సో ఫస్ట్ వీక్ అయితే ఒక 10 రూపీస్ నేను బాక్స్లో వేశాను. అంటే ఒక వారంకి 10 రూపాయలు నేను బాక్స్లో వేస్తే అట్లా ప్రతి వారం వేయాలన్నమాట. సో ప్రతి వారం ఇప్పుడు రెండో వారం, ఇప్పుడు మంత్కి 4 వీక్స్ 4 వీక్స్ 2 డేస్ అలా ఉంటుంది కదా. సో మీరు డేస్ లెక్క కాకుండా 1 వీక్ లెక్క యాడ్ చేసుకుంటూ వెళ్ళాలన్నమాట. ఇప్పుడు ఫస్ట్ వీక్కి 10 రూపీస్ 10 రూపాయలు. సో ఈరోజు నేను వేసానంటే కరెక్ట్ మళ్ళీ వారంకి ఇప్పుడు మనం ఫస్ట్కి 10 తీసుకున్నాం కదా, దానికి 10 రూపాయలు యాడ్ చేయాలి. మళ్ళీ వచ్చిన దానికి మళ్ళీ 10 రూపాయలు.
అలా వచ్చిన అమౌంట్కి 10 10 యాడ్ చేసుకుంటూ వెళ్ళాలన్నమాట. ఇప్పుడు ఫస్ట్ 10 రూపీస్ వేసామనుకో, తర్వాత దానికి డబల్ 20 వేసాం, 10 యాడ్ చేసి మళ్ళీ 20కి మళ్ళీ 10 యాడ్ చేసి 30 వేయాలన్నమాట. సో థర్డ్ వీక్కి మళ్ళీ ఫోర్త్ వీక్కి ఈ 30కి మళ్ళీ 10 రూపీస్ యాడ్ చేయాలి. సో మీరు ఇదంతా ఒక స్క్రీన్ షాట్ అన్న తీసుకోండి, లేకపోతే మీరు ఒక పేపర్ మీదనన్నా ఇలా రాసుకోండి. సో మీకు నార్మల్గా అంటే మనకు ఐడియా ఉండదు అనమాట ఈ వీక్ వేయాలా అనేసి. సో మీరు ఏం చేయండి అంటే ఇట్లా చార్ట్ లెక్క రాసుకోండి. ఫస్ట్ వీక్ 10 రూపాయలు వేసి ఇట్లా టిక్ చేసుకోండి. సో మళ్ళీ సెకండ్ వీక్ దీనికి ఎంత 20 ఇట్లా టిక్ చేసుకోండి. ఇవన్నీ ఫస్ట్ రాసుకొని పెట్టుకొని ఇక్కడ టిక్ చేసుకుంటూ వెళ్ళండి యాడ్ చేసుకుంటూ. ఇప్పుడు థర్డ్ వీక్ ఎంత 30, 20కి 10 యాడ్ చేస్తే 30. సో ఇది టిక్ చేయండి. ఇట్లా ఫోర్త్ వీక్కి 30కి 10 యాడ్ చేయాలి, మళ్ళీ 40. ఇట్లా ప్రతి వీక్కి 10 10 యాడ్ చేసుకుంటూ వెళ్తే మనకైతే ఇక్కడికి 25th. So మీకు చూపిస్తాను. సో ఇప్పుడు మనకు వచ్చిన ముందు అమౌంట్కి 10 10 యాడ్ చేసుకుంటూ వెళ్ళాలన్నమాట. సో మళ్ళీ ఏంటంటే 280 వేసిన మళ్ళీ 10 వేయకండి. 280 వేసిన తర్వాత నెక్స్ట్ వీక్ 290 వేయండి. అలా అయితేనే మనకైతే అమౌంట్ వస్తుంది అనమాట. సో ఫైనల్గా 520 అనేది లాస్ట్ 52 వీక్ అంటే కరెక్ట్ 1 ఇయర్కి ఇక్కడ లాస్ట్ 520 వస్తుంది. మీరు ఇట్లా చార్ట్ లెక్క రాసుకోండి, ఒక పేపర్లో రాసుకోండి. సో ఇక్కడ చూడండి, ఇక్కడ నేను ప్లస్ యాడ్ చేసుకుంటూ వెళ్ళాను. 10 + 20 + 30 + 40 ప్లస్ ఇట్లా మొత్తం 520 వరకు యాడ్ చేసుకుంటూ వెళ్తే మనకు ఫైనల్గా 1 ఇయర్ వరకు 13,780 రూపీస్ అనేది మనం సేవ్ చేసుకోవచ్చు. సో మనకు తెలియకుండానే ఇంత అమౌంట్ అనేది మనకు saving అయిపోతుంది అనమాట. If in case నాకు ఈ money కూడా లైన్ సీరియల్గా ఇంత money నాకు చేయలేము అన్నప్పుడు మీరు ఏం చేయండి అంటే మీకు ఎంత money ఉంటుందో చేతిలో, ఇప్పుడు నాకు ఈ రోజు అయితే ఒక 500 ఉందనుకోండి. సో మీరు 500 ఉంటే ఏం చేయండి, ఇక్కడ 500 ఏది ఉంది, సో 15th week ఉంది కదా, ఇది టిక్ చేసుకోండి, ఇది అయిపోతుంది. సో మీకు ఒక రోజు 200 ఉందనుకోండి, 200 ఉంటే 200 టిక్ చేసుకోండి ఇలా. సో ఇక్కడ 200 ఉంది కదా, 200 టిక్ చేసుకోండి. 10 రూపీస్ ఉంటే 10 రూపీస్ టిక్ చేసుకోండి. ఒక రోజు ఉంటుంది, ఒక రోజు ఉంటుంది కదా. సో మీకు ఇట్లా వీక్ వైజ్గా కూడా నేను వేయలేను అనుకుంటే మీకు ఒక రోజు ఎక్కువ అమౌంట్ ఉంటుంది చేతిలో, ఒక రోజు తక్కువ అమౌంట్ ఉంటుంది కాబట్టి సో మీకు ఏ అమౌంట్ అయితే చేతిలో ఉంటుందో ఆ అమౌంట్ని మనం టిక్ చేసుకుంటూ వెళ్తే సో ఫైనల్గా అంత అమౌంట్ వేసుకుంటూ వెళ్తే ఒక 1 ఇయర్ లోపు మనం ఈ అమౌంట్ అనేది మనం సేవ్ చేసుకోవచ్చు అన్నట్టు. సో మనకైతే స్టార్టింగ్ వేయడం ఈజీయే, బట్ లాస్ట్కి వచ్చేసరికి అనేది అమౌంట్ కొంచెం ఎక్కువ అమౌంట్లో ఉంటుంది కాబట్టి మనకైతే కొంచెం కష్టం అవుతుంది. సో మీరేం చేయండి అంటే మీకు ఎక్కువ అమౌంట్ చేతిలో ఒక 500 ఉన్నప్పుడు, 400 ఉన్నప్పుడు సో మీరు ఇందులో 400 ఎక్కువ ఫస్ట్ ఫిల్ చేయడానికి అయితే ట్రై చేయండి. ఫస్ట్ ఇవే మనకైతే టిక్ చేసుకోవడానికి ట్రై చేయండి, ఎందుకంటే ఇవి తక్కువ అమౌంట్ కాబట్టి మనం ఈజీగా వేసుకోవచ్చు. ఒక 500 ఉంటే సో ఇవంతా టిక్ అయిపోతాయి అనమాట. ఒక 500 ఉంటే మనకైతే ఈ వరకు ఒక 500 అయిపోతాయి. సో ఇవన్నీ ఒకటేసారి టిక్ చేసుకోవచ్చు మనం. సో ఇవన్నీ ఒకటేసారి మనకి అయిపోతుంది ఒక 500 ఉంటే. సో మనకి ఏది కష్టం, ఒక ఇది కష్టం. సో ఈ నెక్స్ట్ పేపర్ అనేది కొంచెం కష్టం కాబట్టి ఫస్ట్ ఈ నెక్స్ట్ పేపర్ అయితే క్లియర్ చేయడానికి అయితే ట్రై చేయండి. సో ఒక 300 ఉంటే 300 ఇక్కడ టిక్ చేసుకొని అందులో హుండీలో వేయండి. సో మీరు మళ్ళీ తీస్తామేమో అని మీకు అనిపిస్తే హుండీలో వేసేయండి. సో మనకైతే తెలియకుండానే మనకైతే ఒక 13,000 దాకా మనమైతే సేవ్ చేసుకున్న వాళ్ళు అవుతాం. 13,000కి మనం ఏ ఒక ఐటమ్ తీసుకుంటే ఇలాగే మనం యాడ్ చేసుకుంటూ వెళ్తే ఒక ఐటమ్ వరకు మనం తీసుకోగలుగుతాము. సో ఇదైతే మెయిన్లీ మనకైతే సేవ్ చేసుకోవడం మన దగ్గర చేతిలో ఉండలేదు, ఖర్చు అయిపోతుంది అన్న వాళ్ళకి. అండ్ నెక్స్ట్ అయితే హౌస్ వైఫ్స్ కూడా మనకైతే ఇది యూజ్ అవుతుంది అని నేను అనుకుంటున్నాను. సో మీకు వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. సో మీరు అయితే ఒకసారి ఇది కావాలి అనుకుంటే ఇలా స్క్రీన్ షాట్ తీసేసుకొని మీరు లేకపోతే ఒక పేపర్ మీద రాసుకోండి. సో మీకు ఈజీగా ఉంటుంది. సో ఇలాగే ప్రతి ఇయర్ మీరు ఫాలో అయ్యారా అంటే, సో మనకు తెలియకుండా ఒక 2 ఇయర్స్ అట్లా ఫాలో అయ్యారనుకో, ఒక 26 అట్లా థౌసండ్స్ దాకా మనకు సేవ్ అవుతుంది. మనకు కావాల్సిన ఐటమ్ కూడా తీసుకోవచ్చు. మీరు గోల్డ్ తీసుకోవాలి అనుకుంటే మనకైతే ఒక హాఫ్ తులా దాకా వస్తుంది అనమాట. సో అట్లా కొంచెం కొంచెం చేసుకుంటూ మీరు ఫైనల్గా మీకు కావాల్సింది కొనుక్కోవచ్చు. సో ఇది అనమాట నాది, ఇది నేను ఫాలో అయ్యేది అనమాట. సో నేను ఇలా రాసుకున్నది మీకు చూపిస్తున్నాను నేను. సో నేను ఇదే ఫాలో అవుతున్నాను. I hope మీకు వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you very much.